నమస్తే అందరికీ, తెలంగాణ ఏపీ ప్రజలందరికీ. అన్న ఒక చాలా బాధేస్తుంది మరి మనం ఎందుకు ఇట్లా అంటే, ప్రజల్లో నేను కూడా ఒకడినే కదా, అందుకని మనం అంటున్నాను. మనం ఎందుకు ఇట్లా మరీ చదువులేని పీపుల్ లాగా, అసలు బ్రెయిన్ లేని పీపుల్ లాగా అయిపోయాం చెప్పండి. ఫ్రీడమ్ ఫైటర్స్ స్వతంత్ర పోరాటానికి ఎంతో చైతన్యవంతాన్ని తెచ్చి వేరే దేశస్తులు మన దేశంలో మనల్ని కించపరుస్తుంటే ఎంతోమంది ప్రాణత్యాగం చేసి దేశాన్ని తెచ్చుకున్నాం కదా. మరి ఇప్పుడు మన వాళ్ళు మనలే మోసం చేస్తే ఎవరిది పట్టుకొని నాకాలి చెప్పండి? నేను చెప్పేది అందరిని అడుగుతున్నాను. ఫస్ట్ మన రెండు రాష్ట్రాల పీపుల్స్ అయితే మీరు ఆలోచించండి. కేటీఆర్ ఆడపిల్లల ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి అనుభవించలేదా? అసలు ట్యాపింగ్ చేయాల్సిన అవసరము ఏముంది? ఒకటి. రెండోది, వాళ్ళ అక్క నా బొక్క, నా బోడి బొక్క లిక్కర్ స్కామ్ చేయలేదా? అన్నా మీరు చేయలేదు అనబాకండి. లవర్స్, ప్రేమికులు, వాళ్ళ కుత్తెనక తిరిగేవాళ్ళు, వాళ్ళ ముడ్డెనక తిరిగేవాళ్ళు, వాడి ముడ్డి నాకేవాళ్ళు చెప్పద్దు. మీ వల్ల అనవసరంగా రాష్ట్రాలు, దేశం నాశనం అయిపోతుంది. కేవలం మీలాంటి ఎదవలంజా కొడుకుల వల్ల. మీరు వాళ్ళ ముడ్డి వెనక ఉండబట్టే వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. రే, మీకు ప్రజల దగ్గర నుంచి కోట్లు కోట్లు వాళ్ళు దెంగేసి మీకు ఒక 1,00,000 రూపాయలు 10 లక్షల్లో చిల్లర పెంచులేసి వాళ్ళు అనుభవిస్తున్నారు నా కొడకలారా. మీ వల్ల మీతోటి ప్రజలు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారా. అసలు మీరు పేదవాళ్ళుగా ఉండడానికి కారణం ఆలోచిస్తున్నారా మీరు? వీళ్ళు దాచుకునే బ్లాక్ మనీ వల్లరా గొర్రెలంజా కొడకలారా. కొంతమంది మతం పేరుతో మతాలు పట్టుకొని తిరుగుతుంటే, కొంతమంది వాడి స్వార్థం వాడు చూసుకుంటా ఉంటే, మీలాంటి వాళ్ళు వాళ్ళ గుద్దెనక తిరుగుతూ ఉంటే ఇంకెవర్రా సమాజం గురించి ఆలోచించుకునేది? సమాజం గురించి ఆలోచించాల్సిన అవసరం మీకు లేదంటారా? మీ బిడ్డలకు లేదా? మీ బిడ్డలకు లేదా? లేదు, మీ చెల్లెల్లో, మీ అక్కల్లో, లేదా మీ భార్యల్లో వాడు అనుభవిస్తే అప్పుడు ఇలానే ఉంటారా? మరి ఆలోచించండి. ఆ కేటీఆర్ వాడికి ఎవడిచ్చాడు అధికారము? మీరేగా. ఇదేనా ఇండిపెండెన్స్ అంటే? ఇదేనా? వాడే కాదు, ఇక్కడ ఏపీలో ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలు దింగేసినారు? ఎవరు డబ్బు అదంతా? వాళ్ళ ముడ్డానికి ఎందుకు తిరుగుతున్నారు మీరు? వాళ్ళ గొద్దు ఎందుకు నాకుతున్నారు?